హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన ఇరవై మూడు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. అందుకోసమని ప్లీజ్ అండి వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అల్లం తెచ్చుకుంటాం కదా. అల్లం తెచ్చుకున్నప్పుడు అల్లం తక్కువ ధర ఉన్నప్పుడు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాము. లేదంటే మనం ఏదైనా ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు తెచ్చుకున్నప్పుడు అల్లం మిగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం అల్లాన్ని పాడవకుండా ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. ఇప్పుడైతే వచ్చేది అంతా పచ్చి అల్లం కాబట్టి ఇది తొందరగా పాడైపోతుంది. తొందరగా పాడవకుండా ఉండాలి, ఒక ట్వంటీ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. చూడండి, అల్లాన్ని అయితే ఇలా ఒక న్యూస్ పేపర్ తీసుకోండి. న్యూస్ పేపర్లో అయితే ఇలా చుట్టి పెట్టేసేయండి. చుట్టిన తర్వాత ఒక కవర్లో అయితే పెట్టేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మనం వెజిటబుల్స్ పెట్టుకుంటాం కదా, ఆ కవర్లో పెట్టేసేయండి. ఇలా ఒకే దాంట్లో అన్నీ చుట్టకుండా కొన్ని కొన్ని అల్లం ముక్కలను ఇలా కొన్ని కొన్ని ఒక పేపర్లో చుట్టేసి పెట్టేసి అన్నీ కలిపి ఒక కవర్లో పెట్టేసి మూట కట్టేసినాము. కట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసామనుకోండి, ఇరవై రోజులు కాదండి, ఒక వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ట్వంటీ డేస్ అని చెప్పాను కానీ వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా సెకండ్ టిప్ అండి, చూడండి, మామూలుగా అయితే మనము ఆయిల్ ఏదైనా డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇలా ఒక గిన్నెలకైతే పోసేస్తాము కడాయి కడగడానికి. గిన్నెలకి పోసిన తర్వాత ఇది ఎంత నీట్గా వడగట్టినా కూడా దీంట్లో లోపలైతే ఇలా చిన్న చిన్న రవ్వలు, మనం చేసిన వాటివి తాలూకు బజ్జీలు చేసిన వాటివి అయితే పీసెస్ మిగిలిపోయి ఈ విధంగా అయితే అయిపోయి ఉంటుంది కదా. దీన్ని మనం అలానే వాడుకున్నాం అనుకోండి, అది మనం కూరల్లో వేసుకున్న అస్సలు బాగుండదు. అలాంటప్పుడు దీన్ని నీట్గా మళ్ళీ ఇలా ఒక టిష్యూ పేపర్ వేసేసి ఈ విధంగా వడగట్టేసామనుకోండి, చూడండి వేస్టేజ్ అంతా ఈ టిష్యూ పేపర్లో ఉండిపోతుంది. ఫ్రెష్ ఆయిల్, మంచి ఆయిల్ అయితే దీంట్లోకి ఉండిపోతుంది. అందుకోసం అనేసి ఆయిల్ని వడగట్టుకోవాలంటే ఇలా టిష్యూ పేపర్ పైన వడగట్టేసేయండి, చాలా బాగుంటుంది. మనకు కడిగే పని కూడా తప్పుతుంది. అదే టీ ఫిల్టర్లో వడగడితే మళ్ళీ కడగాలి. థర్డ్ టిప్ అండి. థర్డ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదా. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు, ఒక్కొక్కసారి బిర్యానీ చేయాలన్నప్పుడు వంట ఫాస్ట్గా చేయాలని హడావిడి పడతాము. అలాంటప్పుడు ఆనియన్స్ కట్ చేసుకోవడం ఇంకా పెద్ద టెన్షన్ అండి. ఆనియన్స్ని ఇలా పీలర్తో కట్ చేసామనుకోండి చాలా పల్చగా వస్తాయి, కానీ కొద్దిగా లేట్ అవుతుంది. కానీ మనకి చాకు అవసరం లేకుండా ఈ విధంగా మనకి చిప్స్ చేసే కట్టర్ ఉంటుంది కదండి, ఆ కట్టర్ పైన ఇలా కనుక అన్నామనుకోండి మనం చిప్స్ కట్ చేసేటట్టుగా ఎన్ని కేజీల ఉల్లిపాయలనైనా, అదేనండి ఉల్లిగడ్డలనైనా ఈజీగా కట్ చేయొచ్చు అనమాట. చాలా పల్చగా వస్తాయి. ఎంతమంది వచ్చినా మన ఇంట్లో ఫంక్షన్ కానీ దేనికైనా సరే ఎన్ని కేజీల ఉల్లిగడ్డలైనా కూడా ఈ విధంగా ఈ చిప్స్ చేసి కట్ చేసే చాపర్ తోటి అయితే ఈజీగా కట్ చేయొచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎంత పల్చగా వచ్చాయో. మనం బిర్యానీ లేకైనా రైతా లేకైనా దేంట్లేకైనా చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పాల సేమియాలు అయితే తీసుకుంటూ ఉంటాం కదా. పాల సేమియాలు అంటే చాలామందికి ఇష్టమే ఉంటుందండి. ఎందుకంటే అప్పటికప్పుడు సింపుల్గా దీంట్లో వేడి వేడి పాలు వేసుకున్నామంటే సరిపోతుంది. ఇవి కొన్ని రోజులు మనము వాడకుండా పెట్టేసినామంటే కొద్దిగా స్మెల్ వస్తాయన్నమాట. ఆ స్మెల్ వచ్చినప్పుడు మనం తినలేము. అలా స్మెల్ రాకుండా ఉండాలి, చీమలు పట్టకుండా ఉండాలంటే కొన్ని మిరియాలను అయితే వేయండి. మిరియాలు ఘాటు దీనికి పట్టుకుంటుంది అన్నప్పుడు ఆ ఫ్లేవర్ తగ్గించడానికి ఒక రెండు యాలకలను అయితే ఈ డబ్బాలోనే వేసి పెట్టేసేయండి. యాలకల ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ ఉంటుంది, అలాగే సేమ్యాలకి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం జీలకర్ర కానీ ఆవాలు కానీ మనమైతే కొద్దిగా ఏదానికైనా వాడుకోవాలంటే కట్ చేసుకుంటూ ఉంటాం. నేనైతే జీలకర్ర ఆవాలు ఒక డబ్బాలో పోసి పెడతాను. తర్వాత ఇలా జీలకర్రను ఒట్టి జీలకర్రని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఏదైనా సాంబార్ లేక వేయాలన్నా, లేదు అని అంటే ఏదైనా కర్రీస్లకి ఓన్లీ జీలకర్ర పొడి వేయాలన్నా ఇది సపరేట్గా పెట్టుకుంటాను. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత మనము డబ్బాలో పోయకుండా అలానే పెట్టేసినామనుకోండి, ఇది స్మెల్ అంతా పోతుంది. అలాగే చీమలు ఏదైనా పురుగులు పడుతూ ఉంటాయన్నమాట. అలా పట్టకుండా ఈ విధంగా కట్ చేసుకోండి. దానిదే కవర్ ఉంటుంది కదా, మనం సపరేట్గా దీనికోసం ఏమీ వేయాల్సిన అవసరం లేదు. దాన్ని కట్ చేసిన దాన్నే కవర్ని అయితే ఈ విధంగా ఇలా చుట్టేసి పెట్టేసినామనుకోండి, దానికి ఇంకా అస్సలు ఒలికిపోవడం కానీ స్మెల్ పోవడం కానీ పురుగు కానీ చీమలు కానీ పట్టడం అనేది అస్సలు ఉండదు. చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇయర్ రింగ్స్ మనకు శారీస్కు డ్రెస్సెస్కు మ్యాచింగ్ కోసమని వాడుతూ ఉంటాము. అవి వాడేటప్పుడు ఇలా రోల్ గోల్డ్ పెట్టుకున్నప్పుడు చాలామందికి అయితే పడదనమాట. నాకు కూడా సేమ్ అంతేనండి. చెవులు మొత్తం పుండు అయిపోతుంది. ఒక గంట పెట్టుకున్నామనుకోండి అసలు చెవు అంతా నొప్పి పుట్టేసి పుండు అయిపోతుంది. అలా కాకుండా ఉండాలి. మనము ఒక రోజు కాదు, ఒక గంట కాదు, నాలుగైదు రోజులు పెట్టుకున్న ఏమీ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే ఒక వెల్లుల్లిపాయనైతే తీసుకోండి. దానికి పొట్టు తీసేసి ఈ విధంగా ఆ వెల్లుల్లిపాయకైతే ఈ కమ్మల్ని అయితే అదేనండి ఇయర్ రింగ్స్ని అయితే గుచ్చండి. ఇలా గుచ్చడం వల్ల మనకి ఇది దీని రసం అంతా ఆ కా మనకి ఆ గొట్టానికి అంటుకొని మనకి చెవుకు పెట్టుకున్నప్పుడు ఇన్ఫెక్షన్ అనేది రాదనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే తీసుకొని వెళ్తుంటాం కదండి. కూరగాయలకు వెళ్ళినా సరుకులకు వెళ్ళినా. కూరగాయలకు వెళ్ళినప్పుడు ఒక్కొక్క చోట ఒక చోట టమాటాలు ఉంటాయి, ఒక చోట పచ్చిమిరపకాయలు, ఒక చోట వంకాయలు, బెండకాయలు, ఆనియన్స్, ఇలా రకరకాలవి, కొత్తిమీర అని ఒక్కొక్క చోట ఉంటూ ఉంటాయి కదా. ప్రతిసారి మనం బ్యాగ్ తీయాల్సిన అవసరం లేకుండా, లేదంటే మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని డబ్బులు వెతుక్కోవాల్సిన పని లేకుండా ఈ విధంగా మనం కూరగాయలు తీసుకొని వెళ్ళే బ్యాగ్కే కనుక ఇలా పెట్టేసామనుకోండి పర్సును, మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఒక పిన్ను పెట్టేసినామనుకోండి ఇంకా పడిపోకుండా ఉంటుంది. ఇంకా దాంట్లో మనకి డబ్బులు కానీ లేదంటే చిల్లర కానీ ఏదైనా సరే మనము కూరగాయలు కొన్నప్పుడు ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మనము చిల్లర చేసుకొని వాళ్ళు మనం కూరగాయలు కొన్నప్పుడు ఇచ్చిన తర్వాత చిల్లర ఇస్తారు కదా, అది పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మనం కూరగాయలకు వెళ్ళే బ్యాగ్కి ఈ విధంగా ఒక పౌచ్ని అయితే పెట్టేసి చూడండి, ఆశ్చర్యపోతారు, చాలా బాగుంటుంది. మనకి ఎక్కడ ఏ కూరగాయలు కొన్నా కూడా డబ్బులు ఇవ్వడానికి వెతుక్కోవాల్సిన పని లేకుండా దాంట్లోనే ఉండిపోతుంది కాబట్టి ఈజీగా ఇచ్చేయచ్చు, టైం కూడా సేవ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఫ్రూట్స్ తెచ్చుకుంటాం కదా, ముఖ్యంగా యాపిల్స్. యాపిల్స్ తెచ్చుకున్నప్పుడు యాపిల్స్ పాడవకుండా ఉండడానికి, అలాగే ఇలా రెడ్గా షైనీగా ఉండడానికి కెమికల్స్ అయితే వేస్తూ ఉంటారనమాట. ఇవి తొందరగా పాడవకుండా ఉండాలని. మనం వాటిని నార్మల్గా కడిగేసి తిన్నామనుకోండి, ఆ కెమికల్స్ అన్నీ మనకు పోయి మనం తిన్నా కూడా ఆ పండు వల్ల ఎఫెక్టే ఉంటుంది కానీ ఏమీ లాభం ఉండదు. అందుకోసమని మనం యాపిల్ పండ్లు తినాలనుకున్నప్పుడు ఈ విధంగా ఒక బౌల్లో వాటర్ వేసి దాంట్లో ఉప్పు పసుపు వేసేసేయండి. ఉప్పు పసుపు వేసి తర్వాత ఈ పండ్లనైతే ఈ విధంగా ఈ వాటర్లో పెట్టేసి ఇలా ఒకసారి బాగా డిప్ చేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా చేసేసి మనం దీన్ని ఇలానే వదిలేసేసి మనము ఏం చేయాలంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఈ వాటర్లో పెట్టేసి వదిలేసేయాలన్నమాట. ఇలానే వదిలేసేసి తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా రుద్దేసి తర్వాత ఒక గిన్నెలోకి కానీ ఒక బౌల్లోకి వేసుకొని నార్మల్ వాటర్తో కరిగితే సరిపోతుంది. మనం తిన్నా కూడా వాటి వల్ల ఉపయోగం ఉంటుంది, కెమికల్స్ అనేది ఏవి ఉండకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే స్టిక్కర్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, రకరకాలుగా స్టోన్స్ అని మ్యాచింగ్ కోసమని డ్రెస్సెస్కు శారీస్కు మ్యాచింగ్ అని స్టిక్కర్స్ వాడుతూ ఉంటాము. మనము ఆ స్టిక్కర్స్ మనకు పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి మనకి నుదుటిపైన దురద వచ్చేస్తూ ఉంటుంది, లేదంటే స్టిక్కర్ పెట్టిన చోట అంతా వైట్గా అయిపోతుంది, లేదు అని అంటే అక్కడంతా చిన్న చిన్న గుల్లలు కూడా వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే మనం పెట్టుకునే చోట కొద్దిగా వ్యాజ్లిన్ అప్లై చేసేసి తర్వాత మనం స్టిక్కర్ని పెట్టుకున్నామనుకోండి, అసలు ఇన్ఫెక్షన్ అనేది ఏది రాదు. మనకి ఈ గమ్ము వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. స్కిన్ తెల్ల కావడం కానీ దురద కానీ గుల్లలు కానీ రాకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బాదం పప్పుల్ని ఇలా మామూలుగా అయితే ఇలా ఇలా నూరి బండకు నూరి దాని నుంచి పేస్ట్ అయితే తీస్తూ ఉంటాం కదా, కొద్దిగా వాటర్ వేసి నూరి అలా బండకు గీరినప్పుడు రాదనమాట. ఇలా గరుకుగా ఉండేది మనం దంచేది రోలుది బండ ఉంటుంది కదా, ఇలా రోలుది దాన్ని అయితే తీసుకోండి. దాన్ని గరుకుగా ఉంటుంది కాబట్టి లేదంటే రోలు పైన అయినా ఇలా నూరండి. చూడండి, కొద్దిగా వాటర్ వేస్తే ఇలా నూరామనుకోండి ఆ బాదం పప్పు పేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. దీన్ని మనం ఫేస్కి వాడాలన్నా లేదంటే దేంట్లో అయినా కలుపుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఈజీగా మనమైతే ఈ బాదం పప్పు పేస్ట్ని అయితే ఇలా నూరైతే తీసేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇలా నూరుతూ ఉంటే మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. చూడండి చాలా ఈజీగా ఇలా అయితే నూరొచ్చు. మనకి ఏదైనా సరే గరుకుగా ఉండేదానిపైన నూరడం వల్ల మనకైతే పేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లెవెన్త్ టిప్. చూడండి, ఒక్కొక్కసారి మనకు జలుబు బాగా చేసి ఊపిరి అనేది ఆడదు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక చిన్న కర్చీఫ్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ తీసుకోండి. దాంట్లో వాము అయితే వేయండి. వాము వేసేసి దాంట్లోనే ఒక నాలుగైదు లవంగాలను వేయండి. ఈ లవంగాలు వాము వేసిన తర్వాత దీనైతే ఒక మూట మాదిరైనా కట్టేసేయండి. లేదంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అనేసి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసేసేయండి. అలానే పెడితే ఓపెన్ అవుతుంది కాబట్టి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి మనం దీన్ని అప్పుడప్పుడు స్మెల్ చూస్తూ ఉన్నామనుకోండి, మనకు ఎంత ఊపిరి ఆడకుండా ఉన్నా కూడా ఎటువంటి మందులు వాడకున్నా ఈ స్మెల్కి మనకైతే ఇన్ఫెక్షన్ అనేది అంటే ముక్కులు బిగుసుకుపోయినట్లుగా అయిపోయి ఊపిరి ఆడదు కదా. అలాంటప్పుడు దీన్ని పీలుస్తూ ఉన్నామంటే ఊపిరి అనేది బాగా ఆడుతుందన్నమాట. అలాగే మనం పడుకునేటప్పుడు కూడా దిండు పక్కన కానీ దిండు కింద కానీ పెట్టుకున్నామనుకోండి ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది, నిద్ర కూడా బాగా పడుతుంది. అలాగే మనకి ఏ ఇన్ఫెక్షన్ ఉన్నా లంగ్స్కు పోతుందన్నమాట. మనకి ఫ్రీగా ఊపిరి అయితే ఆడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ట్వెల్త్ టిప్. చూడండి, మనమైతే చెయ్యి పెట్టి గోధుమ పిండి కలపాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే కలిపేసేయండి. ఎంత పిండి కలపాలన్నా ఈజీగా ఉంటుంది. ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. దాంట్లో మనకి ఎంత ఒక కప్పు పిండిని పోసుకుంటామో అదే కప్పుతోటి పావు కప్పు వాటర్ని అయితే పోయండి. కరెక్ట్గా సరిపోతుంది. తగినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇంకా మూత పెట్టేసి ఒక్కసారి మిక్సీ పట్టేసామనుకోండి, మనకి ఎంత ఎన్ని కేజీల గోధుమ పిండి అయినా కూడా ఇలా మిక్సీ పట్టేసుకొని ఈజీగా చెయ్యి పెట్టి కలపాల్సిన అవసరం లేకుండా కలిపేసేయచ్చు అనమాట. చూడండి బాగా అయిపోయింది, కరెక్ట్గా సరిపోతుంది ఒక కప్పుకి పావు కప్పు వాటర్ అయితే. తర్వాత ఈ మిక్సీ జార్లో నుంచి పిండిని అయితే తీసేసుకోండి. తీసేసుకొని దీన్ని ఒక్కసారి ఇలా అన్నామనుకోండి ఇంకా అంతే, చాలా స్మూత్గా అయిపోతుంది. మనకు చేత్తో కలిపి చేత్తో పిసికి ఇలా మనకి చేతులు నొప్పి పుట్టకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం చేత్తో పని లేకుండా మిక్సీ జార్తో కలిపేసుకొని ఒక్కసారి చేతితో ఈ విధంగా అన్నామనుకోండి చాలా మెత్తగా అయిపోతుంది. అలాగే మనం మిక్సీ పెట్టడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా అవుతుందన్నమాట. అలాగే చపాతీలు కూడా చాలా మెత్తగా వస్తాయి, మెత్తగా దూదిలాగా వస్తాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మిక్సీ జార్లో ఇప్పుడైతే గోధుమ పిండి కలిపాం కదా, ఇంకా అది కలపడం ఈజీనే, కడగడం చాలా కష్టం అనుకుంటారు, కానీ చాలా ఈజీ అండి. ఎలా అంటే దాంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి తర్వాత కొద్దిగా వాటర్ పోసి ఒక్కసారి మిక్సీ తిప్పేసేయండి. దాంట్లో ఉండే పిండి మొత్తం వచ్చేస్తుంది. ఒక్కసారి మిక్సీ తిప్పామనుకోండి మనం చెయ్యి పెట్టి కూడా కడగాల్సిన అవసరం లేదనమాట, మొత్తం వచ్చేస్తుంది పిండి మొత్తము. చూడండి ఎంత ఈజీగా మిక్సీ జార్ను కూడా కడిగేయచ్చు. చాలామంది అయితే పిండి పడతాము మిక్సీ జార్ను కడగడం కష్టం అనుకుంటారు, కానీ చాలా ఈజీ అండి. ఇంకా ఒక్కసారి నార్మల్ వాటర్తో కడిగేసినామంటే సరిపోతుంది. లిక్విడ్ వేసాం కాబట్టి జిడ్డు లేకుండా పోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఫోర్టీన్త్ టిప్ చూడండి, మనమైతే వాటర్ బాటిల్స్ రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. ఇవి చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారంటే నోటికి అతుక్కొని తాగుతారు కాబట్టి కొద్దిగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. అలాగే లోపల పాచి పాచిగా పేరుకొని పోయినట్టుగా అవుతుందన్నమాట. అలాంటప్పుడు ఆ స్మెల్ పోవాలి, దాంట్లో ఉండి ఏదైనా పాచి గార అలాంటిది పోవాలి అని అంటే దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. కల్లుప్పు కల్లుప్పు వేసేసి ఇలా బాగా షేక్ చేయండి. ఇది మంచి స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది. ఈ మూల మూలలకు పోయి ఎక్కడ ఏ మురికి ఉన్నా నీట్గా వచ్చేస్తుంది అనమాట. అలాగే దీంట్లో నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుంది. బాటిల్ అయితే మంచి వాసన వస్తుంది, అలాగే ఫ్రెష్గా ఉంటుందన్నమాట, నీట్గా అయిపోతుంది. తర్వాత ఇంకా బాగా అనేసి తర్వాత వాటర్తో కడిగేసినామంటే సరిపోతుంది. తప్పకుండా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పెరుగు రెగ్యులర్గా తింటూ ఉంటాం కదా. పెరుగు మిగిలినప్పుడు మనం అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసినా లేదంటే బయట పెట్టినా పుల్లగా అయిపోతుంది, ఒక్కొక్కలాంటి స్మెల్ కూడా వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి, పెరుగు కమ్మగా ఉండాలి, ఎప్పుడు తిన్నా కూడా కమ్మగా ఉండాలి, మంచి స్మెల్ ఉండాలి, తీయగా ఉండాలి అని అంటే మనం పెరుగు తిన్న తర్వాత మిగిలిన పెరుగులో ఒక చిన్న కొబ్బరి ముక్కనైతే వేసి పెట్టేసేయాలన్నమాట. చూడండి, కొబ్బరి ముక్కను తీసుకొని ఇలా కొద్దిగా చిన్నగా తుంచేసి ఈ చిన్న కొబ్బరి ముక్కను వేసేసినామనుకోండి అసలు పెరుగు అనేది పుల్లగా కాదు, కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బియ్యం తెచ్చుకుంటాం కదా, బియ్యాన్ని సంవత్సరానికి అయ్యేటట్టుగా స్టోర్ చేసుకుంటూ ఉంటాము. కానీ బియ్యము కొన్ని కొన్నిసార్లు పురుగు పడుతూ ఉంటుంది, చెక్క పురుగు, తెల్ల పురుగు అలా పడుతూ ఉంటుంది, ఉండలు కూడా కట్టేస్తుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోండి, దాన్ని ఇలా హాఫ్గా కట్ చేసుకొని దీంట్లో ఏం చేయాలంటే ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపునైతే వేయాలి. పసుపును వేసిన తర్వాత దాంట్లోనే లవంగ మిరియాలు ఉంటాయి కదండి, మిరియాలను అయితే వేసేసేయాలి. ఈ పసుపు ఘాటు మిరియాల ఘాటుకు చీమలు కానీ పురుగులు కానీ ఏమి పట్టవు. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కల్లుప్పును కూడా వేయాలి. ఇలా వేసేసి దీన్ని అయితే మూట కట్టేసేయాలి. ఇలా ఇలా చుట్టేసేసి మనం దీన్ని కట్టలేం కాబట్టి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయాలన్నమాట. ఇలా వేసి మనం పెట్టుకోవడం వల్ల బియ్యం బస్తాలో మనకి సంవత్సరం కాదు కదండి, రెండు సంవత్సరాలైనా కూడా పురుగు అనేది పట్టదు. ఈ దాని ప్లేస్లో బోరిక్ పౌడర్ కూడా కలిపేసి ఒక బస్తాకు ఒక చిన్న ప్యాకెట్ ఉంటుందన్నమాట. ఆ ప్యాకెట్ని కలిపేసినా కూడా సరిపోతుంది. ఎక్కువ బియ్యం స్టోర్ చేసుకునే వాళ్ళైతే ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఏది పట్టదు. అలాగే బియ్యం కూడా ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. చూడండి, నేనైతే సంవత్సరానికి అయ్యేటట్టు బియ్యాన్ని స్టోర్ చేస్తాను. కానీ ఎప్పుడు పురుగు అనేది కానీ ఏవి పట్టవన్నమాట. ఇవి బియ్యం అయిపోయేంత వరకు కూడా ఒక్క పురుగు అనేది ఉండనే ఉండదన్నమాట. బియ్యంలో చూడండి, అస్సలు పురుగు పట్టకుండా ఉంటుంది. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసుకోండి. ఆ వాటర్లో ఒక రెండు వెల్లుల్లిపాయలని అయితే చూడండి, వెల్లుల్లిపాయలను తీసుకొని రెండు వెల్లుల్లిపాయలను అయితే ఒలిచి ఈ వాటర్ లేకైతే వేసేసుకోవాలి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చాలామందికి అయితే హై బీపీ ఉంటుంది కదా, వాళ్ళు రెగ్యులర్గా బీపీ ట్యాబ్లెట్స్ అయితే వాడుతూ ఉంటారు. మీరు బీపీ ట్యాబ్లెట్స్ వాడినా పర్లేదు, కానీ ఇలా వాటర్లో రెండు వెల్లుల్లిపాయలను నైట్ అంతా పెట్టేసి ఉదయాన్నే ఆ వెల్లుల్లిపాయలను తిని తర్వాత ఆ వాటర్ను తాగారు అనుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఎందుకు అంటే బీపీ కంట్రోల్లో ఉంటుంది, అలాగే హార్ట్ సమస్యలు ఏవి కూడా లేకుండా ఉంటాయి. తప్పకుండా ఇలా అయితే చేయండి. అలాగే బీపీ తక్కువగా ఉన్న వాళ్ళైతే ఇలా చేయొద్దండి, ఎందుకంటే బీపీ ఇంకా డౌన్ అయిపోతుంది. ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక నాలుగైదు లవంగాలను అయితే తీసేసుకోండి. ఇవి ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తాను. ఈ లవంగాలను అయితే ఈ విధంగా స్టవ్ బర్నర్ పైన అయితే పెట్టేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసేసి స్టవ్ అయితే వెలిగించండి. స్టవ్ వెలిగించేసి ఈ లవంగాలు అనేది బాగా కాగాలన్నమాట. అంటే బాగా కాలాలి. కాలేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత ఇవి బాగా కాలిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడైతే ఇవి వేడిగా ఉంటాయి కాబట్టి పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయండి. ఒక్క ఫైవ్ మినిట్స్ వెయిట్ చేశారంటే చల్లారిపోతాయి. తర్వాత అయితే తీసేసుకోండి. తీసేసుకొని దీన్ని ఒక ప్లేట్ పైన పెట్టేసి ఇలా ప్లేట్ పైన పెట్టిన తర్వాత మెత్తగా ఇలా అన్నామనుకోండి, మెత్తగా స్మాష్ అయిపోయి పొడి పొడిగా అయిపోతుంది.
ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తానండి. దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు ఎన్ని మందులు వాడినా తగ్గనప్పుడు ఇలా అయితే చేసి చూడండి, దగ్గు తొందరగా తగ్గిపోతుంది. ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. దాంట్లో కొద్దిగా హనీని అయితే వేసేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత హనీని వేసుకోండి. ఆ హనీలోనే ఈ పొడిని కూడా వేసేసేయండి. వేసేసి ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత దీన్ని రోజు ఉదయాన్నే పరగడుపున కనుక తిన్నామనుకోండి, దగ్గు ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేకుండా చాలా తొందరగా తగ్గిపోతుంది. అలాగే గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా ఏ ఉన్నా కూడా తగ్గిపోతుంది అనమాట. త్రోట్ ఇన్ఫెక్షన్కు పనిచేస్తుంది, అలాగే దగ్గు కూడా పనిచేస్తుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. అండ్ చూడండి, మనమైతే ఈ టూత్ పిక్లను అయితే ఎందుకు వాడతామండి, మనం ఏదైనా తిన్న తర్వాత పళ్ళులో గుచ్చుకుంటే దాంట్లో నుంచి తీసుకోవడానికని ఇట్లా టూత్ టూత్ పిక్కులను అయితే వాడుతూ ఉంటాము. కానీ టూత్ పిక్కుల్ని పళ్ళులో గుచ్చుకోవడానికి కాకుండా ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుస్తా తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, ఒక రెండు టూత్ పిక్కులను అయితే తీసేసుకోండి. ఎందుకు అంటే చెప్తానండి. ఈ టూత్ పిక్కులను అయితే మనము పంచదార డబ్బా ఉంటుంది కదండి, పంచదారలో ఒక్కొక్కసారి తడి అనేది చేరి ఉండలు కడతా ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక రెండు టూత్ పిక్కులు కనుక గుచ్చేసేయండి. ఇంకా వాటి నుంచి వచ్చే తడి మొత్తం ఇవి పీల్చేస్తాయి. పంచదార ఎప్పుడు పొడి పొడిగా ఉంటుంది, ఉండలు కట్టకుండా ఉంటుంది, చెమ్మ చేరకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక చిన్న కొబ్బరి చిప్పనైతే తీసేసుకోండి. మన ఇంట్లో ఎలాగో కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే వాడుకోండి. ఆ కొబ్బరి చిప్పలో ఒకదానికైతే హోల్ పెట్టేసి కన్ను దగ్గర ఇలా గుచ్చామంటే హోల్ అయిపోతుంది అనమాట. మనము వంట చేసేటప్పుడు కొత్తిమీర, కరివేపాకు ఇలా ఆకుకూరలు కడుక్కుంటూ ఉంటాం కదండి. ఇలా కడిగేటప్పుడు ఈ విధంగా కనుక కరివేపాకునైనా కొత్తిమీరనైనా కడిగేసినామనుకోండి, మెంతాకైనా పుదీనానైనా ఈజీగా ఉంటుంది. అలాగే వాటర్ కూడా మొత్తం కారిపోతాయి, మనకి ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ ఈ డబ్బాను ఇది చిప్పను కడగాల్సిన పనే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, కొబ్బరి చిప్ప అయితే ఉంది కదా, దీనికైతే హోల్ ఉంది కదా కింద. దీన్ని మనం ఎలా వాడచ్చు అని అంటే, మనం రేషన్ సరుకులు తెచ్చుకున్నప్పుడు సరుకులు పోసి పెట్టుకుంటాం కదండి డబ్బాల్లో. చిన్న పెద్దవి అయితే ఇప్పుడు కందిపప్పు అలాంటివి అయితే పోసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నవి ఉంటాయి కదండి, జీలకర్ర కానీ వాము కానీ సోంపు కానీ లేదంటే ఇలా షాజీర కానీ ఇలాంటివి పోసుకోవాలి అంటే కింద పడిపోతూ ఉంటాయన్నమాట. ఇలా పడిపోవడం ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా చూడండి, ఈ కొబ్బరి చిప్పలో కనుక వేసేసినామనుకోండి, ఒక్క దినుసు కూడా కింద పడకుండా మొత్తం ఆ సీసాలకే పడిపోతుందన్నమాట. ఎంత చిన్న మూత ఉండే సీసానైనా సరే ఒక్క దినుసు కూడా కింద పడకుండా ఇలా అయితే మనమైతే పోసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా దాంట్లోనే పడిపోతుందో, ఒక్క దినుసులు కూడా కింద అనేది పడవన్నమాట. చూడండి, మూత కూడా చాలా చిన్నగా ఉంది, అంటే పోసుకోవడానికి దీని మూతి అలా ఎంత చిన్నగా ఉన్నా సరే ఈ కొబ్బరి చిప్ప ద్వారా అయితే మనమైతే ఈజీగా సరుకులు అయితే పోసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే నెయిల్ పాలిష్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇది మన మూత ఒక్కొక్కసారి చాలా టైట్గా అతుక్కొని పోతుందన్నమాట. అలాంటప్పుడు మళ్ళీ మనము ఆ నెయిల్ పాలిష్ని తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఆ నెయిల్ పాలిష్ మనం పెట్టుకున్న తర్వాత ఆ మూతి దగ్గర మనం కొద్దిగా వ్యాజ్లిన్, మన ఇంట్లో వ్యాజ్లిన్ ఉంటుంది కదండి, ఆ వ్యాజ్లిన్ కనుక అప్లై చేసామనుకోండి ఇంకా మనకి తీయడానికి ఇబ్బంది అనేది లేకుండా ఉంటుందన్నమాట. మనం ఎప్పుడు తీసినా ఫ్రీగా అయితే వస్తుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. చూడండి, మనం పెట్టుకోవడానికి పెట్టుకున్నప్పుడు టైట్గా అనిపిస్తుంది, తీయడానికి కూడా చాలా ఈజీగానే వచ్చేస్తుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, అందరి ఆడవారికి ఉపయోగపడే టిప్. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి, ఒక పెద్ద గ్లాస్ అంత వాటరు. దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ టీ పొడిని అయితే వేసేసేయండి. టీ పొడిని వేసేసి ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టిన తర్వాత ఈ టీ పొడిని బాగా మరగనివ్వాలన్నమాట. చూడండి, ఇలా మరుగుతూ టీ డికాషన్ అయితే అవుతుంది కదా. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా ఉడకాలన్నమాట. ఇలా పొంగు వచ్చేటప్పుడు మన ఇంట్లో ఈనో ఉంటుంది కదా, ఈనోను మనము మామూలుగా అయితే ఏదైనా అరగలేదని తాగుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా టీ డికాషన్లో వేసి చూడండి, మీరే అద్భుతాన్ని అయితే చూస్తారు. ఇలా టీ ఉడికేటప్పుడు దాంట్లో అయితే వేసేసేయండి. ఈ టీ డికాషన్లో ఈనో వేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఇంకా బాగా కలిపేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత ఇది వేడిగా ఉన్నప్పుడే మన ఇంట్లో టాయిలెట్స్ ఉంటాయి కదండి, ఆ టాయిలెట్లో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఎంత నీట్గా కడిగినా స్మెల్ అనేది ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటుంది. లేదంటే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా కొద్దిగా స్మెల్ వచ్చి ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఈ వేడివేడిగా ఉండే ఈ టీ డికాషన్ ఈనో వేసిన దాన్ని కనుక వేసేసామనుకోండి, బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోతుంది. అలాగే బాత్రూమ్ అనేది బాగా ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుందన్నమాట. అలా ఇబ్బంది ఉన్నప్పుడు ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, మంచి స్మెల్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.